Madam, Dhruv వాళ్ళ నాన్నకి ఇంకొక బిజినెస్ ఉంది మేడం. వాడు రెస్టారెంట్లో పనిచేసి ఉండొచ్చు, కానీ అన్అఫీషియల్గా ఇంకొక బిజినెస్ ఉండొచ్చు.
ఏం బిజినెస్?
ప్రాపర్టీస్ కొండో అమ్మడం.
మరి మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అని వంద సార్లు చెప్పాడు. నాకప్పుడే అనిపించింది ఏదో ఒక గందరగోళం ఉందని.
హలో,
ధ్రువ్ చేసిన ఈ వీడియోలో ప్రతి కమెంట్, ప్రతి లైక్ని మానిటర్ చేయండి. ఏదో ఒక లింక్ దొరుకుతుంది.
అది కాదు మేడం, ధ్రువ్ వీడియోకి లక్షల వ్యూస్ ఉన్నాయి, వేల మీద కమెంట్స్ ఉన్నాయి మేడం. ఒక్కొక్కటి చెక్ చేస్తూ వెళ్తే నేను ముసలాడు అయిపోతాను.
నువ్వు ముసలోడివైనా నాకేం అభ్యంతరం లేదు. Just do your duty. వెళ్ళు.
నానా నానా ధ్రువ్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది.
హలో,
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు అనుకుంటా. డిమాండ్స్ తెలుసుకోవాలి కదా నువ్వు. చెప్తాను విను. డీడీ కళ్ళని పీకి దాన్ని వీడియో తీసి నాకు పంపించాలి. అప్పుడే నీ కొడుకుని పంపిస్తాను.
ఈ డీడీ అంటే ఏంటి?
ఏంటి కాదు, ఎవరని అడుగు. డీడీ అంటే ఎవరో నీకు తెలీదా? ఏం చేస్తావో నాకు తెలీదు. డీడీ కళ్ళని పీకి వీడియో తీసి నాకు పంపించాలి, లేదంటే నీ కొడుకు కళ్ళని పీకి ఇంటర్నెట్లో పెడతాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి నా కొడుకుని.
డీడీ? ఈ డీడీ ఎవరు?
మా ఎంక్వైరీలో ఏం తెలియదంటే డీలప్ డంకడని తెలిసింది. యమునాకు అటువైపు కిడ్నాపర్ తన కళ్ళు కావాలని డిమాండ్ చేస్తున్నాడు.
హలో,
అలానా? ఈ ధ్రువ్ సర్నేమ్ కూడా దంకడే కదా?
మేడం.
ఏంటి డీప్ దంకడ్ దిలీప్కి పెద్దనాన్న?
అవును మేడం, ఈ కిడ్నాపర్ నా అన్న కళ్ళుని ఎందుకు అడుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు.
మీ అన్నకి ఎవరితో అయినా గొడవలున్నాయా?
అది నాకు తెలీదు మేడం. తిమారపూరిలో ఉంటాడు, ఆయన కూడా వస్తూ ఉంటాడు. నేను ఆయన్ని కాల్ చేసి రమ్మన్నాను.
రండి, కూర్చోండి.
మేడం, వీళ్ళు ఎవరు, వీళ్ళకేం కావాలో నాకు అసలు తెలియదు మేడం.
కిడ్నాపర్ మీ కళ్ళను అడుగుతున్నాడు దిలీప్ దంకడ్. ఫిఫ్టీ డీజీ. కొంచెం ఆలోచించండి, ఎవరై ఉంటారో బాగా ఆలోచించండి. ఒక పని చేయండి, మీరు బయటకెళ్ళి ఆలోచించుకోండి. నేను మీ తమ్ముడు అమన్ గారితో కొంచెం మాట్లాడాలి.
Aman గారు, జైకిషన్ ఎవరు?
జైకిషనా?
పీసీఓ నుంచి ఆయనకే కదా మీరు కాల్ చేశారు.
హలో హలో వాడు నా ఫ్రెండు.
ఫ్రెండ్కెందుకు పీసీఓ నుంచి కాల్ చేస్తారు? ఎవరది? ఈ జైకిషన్ ఎవరో నాకు బాగా తెలుసు. జైకిషన్ ఒక పెద్ద ప్రాపర్టీ డీలర్. ఇంక మీరాయన ఏజెంట్.
నేనే జైకిషన్ ప్రాపర్టీ ఏజెంట్. నా సైడ్లో బిజినెస్ చేయటం చాలా తప్పా మేడం?
తప్పేం కాదండి. తప్పేంటంటే ఇంత పెద్ద విషయాన్ని మీరు మా నుంచి దాచడం.
మేడం, ఆ కిడ్నాపర్ డబ్బులకి డిమాండ్ చేస్తాడనుకుంటా. అందుకే పీసీఓ నుంచి జైకిషన్ దగ్గర డబ్బులు అడగటానికి ఫోన్ చేశాను సాయం కోసం. కానీ ఇప్పుడు కిడ్నాపరు డబ్బులకు బదులుగా మా అన్నయ్య కళ్ళు కావాలంటున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో మీరే చెప్పండి మేడం.
మేడం, అసలు ఇతని కొడుకు కిడ్నాప్ అయ్యాడు, ఇక్కడ ఏం జరుగుతుంది మేడం?
దిలీప్ గారు, మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి.
అమన్,
అలాగే ఒక విషయం చెప్పండి, కిడ్నాపర్ ఎందుకు మీ కళ్ళని అడిగాడు? మీరు చూడకూడనిదేమైనా చూసేశారా ఏంటి? లేకుంటే రీసెంట్గా కళ్ళకేదైనా చేసుకున్నారా?
అలాంటిదేం లేదు మేడం.
రెండో ర్యాండమ్ కాల్ కూడా సీమాపూర్ నుంచే వచ్చింది. కానీ ఇక్కడెక్కడ ఏ డీటెయిల్స్ దొరకలేదు. నాకేమనిపిస్తుందంటే వాడు యూపీ బార్డర్ క్రాస్ చేశాడని. ఓ పని చేద్దాం మేడం, యూపీ పోలీస్ హెల్ప్ తీసుకుందాం.
Yadav, it's not a good idea. ఒకవేళ యూపీ పోలీసులు ఇన్వాల్వ్ అయితే మీడియా అంతటికీ తెలిసిపోతుంది.
మీరు మీరేం మాట్లాడుతున్నారు మేడం?
ఇంకేం చేయమంటావు యాదవ్? ఆ బాబు ప్రాణానికి ప్రమాదం ఉంది.
అయితే మీరే చెప్పండి ఏం చేయాలని.
నువ్వు ఇంకా సోలంకి యమునా బ్రిడ్జ్ నుంచి సింహపురి వరకు ఒక్క సింగిల్ సీసీటీవీ కెమెరా మీరు వెతకలేకపోయారు.
మేడం, విషయం ఏంటంటే నేనే మెజిషియన్ని కాదు, లేని విషయాల్ని నేను ఎక్కడి నుంచి తేగలను.
సరే, I let you know the next strategy. Keep looking.
ఏమైంది సార్?
నా జీవితం దొబ్బింది. ఏం జీవితమో ఏంటో. ఇప్పుడు దీంట్లోంచి బయటపడాలంటే ఒక దారే ఉంది. హలో యూపీ పోలీస్ కానిస్టేబుల్, ఎలా ఉన్నావు?
తినే జయకృష్ణ. వీడి దగ్గర అమర్ డబ్బులు అడిగాడని వీడు కన్ఫర్మ్ చేశాడు మేడం.
వీణ్ణి చూస్తే ఇక్కడ చూసినట్టుందే. పర్వాలేదు, ఒక పని చేయి, ఈ ఫోటో నాకు ఇప్పుడే వాట్సాప్ చేయి.
Okay ma'am.
ఇంకా వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయి.
పెద్దనాన్న.
సరే వినోద్, నేను నీకు ఒక ఫోటో మెసేజ్ చేశాను, ఒకసారి చూసి చెప్పు. I think నేను వీడితో నిన్ను ఒకసారి చూసినట్టు గుర్తు.
అవును, ఇతను జయకిషన్, నా పాత క్లయింట్. ఒక డిస్ప్యూట్ కేసులో ఇతని కోసం అప్పీల్ చేశాను.
వాడు కూడా క్రిమినలేనా?
లేదు, వాడు జెన్యూనే.
సరే, నీకు వాడి ప్రాపర్టీ ఏజెంట్ అమన్ దంగర్ తెలుసా?
వాడి కింద చాలామంది ఏజెంట్స్ పనిచేస్తూ ఉంటారు, అందరూ నాకెలా తెలుస్తారు? సరే, నువ్వెందుకు నన్ను అడుగుతున్నావు?
ఏం లేదు. పిల్లలెక్కడా?
పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. కానీ నువ్వు జయకృష్ణ గురించి ఎందుకు అడుగుతున్నావో సమాధానం చెప్పలేదు.
పిల్లలకి ఫోన్ ఇవ్వండి.
మమ్మీ.
రోహన్ అన్నా, I'm so sorry నాన్నా, నేను రాలేకపోయాను.
మామ్, ఆ అబ్బాయి ధ్రువ్ దొరికాడా?
దొరుకుతాడు, హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాడు. నువ్వేం టెన్షన్ పడకు.
పద పద రోహన్, ఆరుషి పద పదని, స్కూల్ టైం అవుతుంది.
Okay bye. Yadav, ఏంటి వీడియో?
మేడం, యమునా బ్రిడ్జ్ పక్కన ఒక సీసీటీవీలో ఈ ఫుటేజ్ దొరికింది. కానీ దీంట్లో ధ్రువ్తో ఉండేవాడు మొహం మాత్రం క్లియర్గా లేదు. నెక్స్ట్ సీసీటీవీ ఫుటేజ్లో ఏదైనా క్లియర్ కనబడుతుందని చెక్ చేస్తాను.
ఏదైనా బైక్ నెంబర్ దొరుకుతుందేమో ట్రై చెయ్యి యాదవ్. అది గనక దొరికితే మనం కిడ్నాపర్ వరకు చేరుకోవచ్చు.
మీరెవరు?
ఇది ధ్రువ్ ఫ్రెండ్ నాన్న.
అంకుల్, మేడం గారు ధ్రువ్ ఎక్కడున్నాడో నాకు తెలీదు. ఆ రోజు నేను ధ్రువ్ యమునా బ్రిడ్జ్ వైపుగా వెళ్తాను. అక్కడ ఒక పోలీస్ ఆయన మమ్మల్ని ఆపాడు. అప్పుడు ఆయన నా దగ్గర లంచం అడిగాడు. ఆ సమయంలో నా దగ్గర క్యాష్ లేదు. అందుకే క్యాష్ తీసుకురావడానికి ఏటీఎంకి వెళ్ళాను. అంతవరకు ధ్రువుని అక్కడే ఉండమని చెప్పి వెళ్ళాను. నేను తిరిగి వచ్చి చూడగానే ధ్రువ్ అక్కడ లేడు. ధ్రువ్ ఎక్కడని నేను ఆయన్ని అడిగినప్పుడు ధ్రువ్ పారిపోయాడు అని చెప్పారు.
ఆ పోలీసతని పేరేంటి?
ఏంట్రా హెల్మెట్ ఎక్కడా?
సార్, చాలా వేడిగా ఉందని తీసేశాను సార్. కబీర్, కబీర్ సేన్.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇచ్చాడని నన్ను అనుమానిస్తున్నారా మేడం? నేను లంచం తీసుకున్నానా?
నువ్వు లంచం తీసుకున్నావు.
అవును మేడం, వాళ్ళిద్దరినీ నేను ఆపాను. సైడ్ తీ, సైడ్ తీ, సైడ్ తీ, సైడ్గా పాప కూర్చోక్కడ. స్కూటీని ఆ పిల్లాడు తోలుకుంటూ వచ్చాడు మేడం.
ఆ బాబు కిడ్నాప్ అయ్యాక వాడి ఫోటో సర్క్యులేట్ చేశాక నువ్వెందుకు ముందుకు రాలేదు?
మేడం, నేను ఎక్కువగా గమనించలేదు, కానీ మీ దగ్గర నేను చెప్పేదంతా నిజమే మేడం. ఆ అబ్బాయి ఎక్కడున్నాడో నాకు తెలీదు
నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. నీ వల్ల ఆ అబ్బాయి ప్రాణాలకి ప్రమాదం ఉంది. డిపార్ట్మెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుందో తీసుకుంటుంది, కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను.
మేడం.
మేడం, ధ్రువ్ రీసెంట్గా మెయిల్ ఐడి యూజ్ చేశాడు మేడం. తన అక్క దిశాకి దొరికింది. దాంట్లో ఒక వీడియో క్లిప్ ఉంది.
చూపి.
దిశాక, నువ్వు నాకన్నా బెటర్ సింగర్వి. నేనేదో లక్ వల్ల సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయాను, కానీ నువ్వు ఒక నిజమైన సింగర్వి. నేను నీలాగా క్లాసికల్ పాడలేను, కానీ నువ్వు ఇంకా సింగింగ్లో బ్రేవ్ అండ్ కాన్ఫిడెంట్గా లేవు. అందుకే నేను నిన్ను ఎప్పుడు ఛాలెంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా నువ్వు బ్రేవ్గా కాన్ఫిడెంట్గా కూడా ఉండాలి.
ఏంటి మేడం, నా కొడుకు ఎక్కడా?
ఈ వీడియో ఈరోజు షూట్ చేసినట్లేదే. ఈ వీడియోను చూస్తుంటే మా టెరక్స్ మీద తీసినట్లే ఉంది.
నీ పక్క ఢిల్లీ యూపీ బార్డర్, నా పక్క ఢిల్లీ హర్యానా బార్డర్.
నాకు ఢిల్లీ మొత్తం కావాలి కావాలి నువ్వింకా ఏడుస్తున్నావా? ఇలాగే ఏడిస్తే ఎలా? విను, నీకో కథ చెప్తాను. నీకో విషయం తెలుసా? యమునా తల్లికి ఇద్దరు బ్రదర్స్ ఉండేవారు.
నీకు ఒక అక్క ఉంది కదా, అలాగే యమునా తల్లికి ఒక బ్రదర్ ఉన్నాడు. ఆయన్ని మేము యమరాజ్ అంటాం.
యమునా తల్లికి అన్నయ్య యమరాజు మాత్రమే కాదు, ఇంకొకడు ఉన్నాడు, శనిదేవ్. శనిదేవ్కి పవర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
నేను మిమ్మల్ని ఏం చేశాను?
నువ్వేం చేయలేదు, కానీ మిగతా వాళ్ళు తప్పు చేశారు కదా. నువ్వు రిలాక్స్ అవ్వు, మిగతా వాళ్ళకి శిక్ష పడనివ్వు.
వద్దు, నన్ను వదిలేయండి, నన్ను కాపాడండి.
హలో
హలో అమన్ గారు, డీడీ కళ్ళు సంగతి ఏమైంది?
ఇదిగో నీకు డబ్బులు కావాలంటే డబ్బులు తీసుకో. మా అన్నయ్య కళ్ళు ఎందుకు అడుగుతున్నావు?
నేను నీకు కథ చెప్తాను. అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరు ఆకాశం నేల లాంటి వాళ్ళు. ఒకరి పేరు సజ్జన్, ఇంకొకరి పేరు దుర్జన్. ఒకరోజు దుర్జన్ ఒక అమ్మాయితో వెళ్ళాడు. అది సజ్జన్కి తెలిసిపోయింది. వాడికి చాలా కోపం వచ్చింది. వాడొచ్చి వాళ్ళ కళ్ళని పగలగొట్టాడు. అమర్ గారు, ఇక్కడ మీరే సజ్జన్, ఇక ఆయనేమో దుర్జన్. ఇప్పుడు ఆయన కళ్ళని పగలగొట్టు, లేదంటే నీ కొడుకు కళ్ళని పీకి స్పీడ్ పోస్ట్ చేస్తాడు.
అరే అరే, అది కాదు అది కాదు. అన్నయ్య, నువ్వేం తప్పు చేశావు?
అరే, నేను ఎలాంటి తప్పులు చేయలేదు.
వాడు చెబుతున్నాడే, మీరేం తప్పు చేశారో చెప్పండి చెప్పండి చెప్పండి.
గాంధారి అయ్యుండొచ్చు, అంటే న్యాయదేవత. ఇద్దరి కళ్ళకి గంతలు కట్టారు. మీ అన్నయ్య ఆ మహిళనేదో చేశాడు. అందరూ గాంధారిలా కళ్ళు మూసుకుంటారు అనుకున్నాడు. కానీ న్యాయం అనేది ఏదో ఒకరోజు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు మీ అన్నయ్య కళ్ళతో పాటు తన తలను కూడా నాకు పంపు. త్వరగా మొదలుపెట్టు.
అన్నయ్య, అంటే మీరు చేసిన తప్పుల వల్లే ఈరోజు నా కొడుకు బాధపడుతున్నాడు. ఇదంతా చేసింది మీరే, మీ వల్లే నా కొడుకు ఇవాళ బాధపడుతున్నాడు.
నీకు పిచ్చి పట్టిందా ఏంటి? నువ్వు ఎందుకు వాడి మాటలు వింటున్నావు?
అన్నయ్య, ఎక్కడికి పారిపోతున్నారు? ఎక్కడికి వెళ్ళినా తప్పించుకోలేరు.
ఆటో పదండి.
మేడం, టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ దొరికింది. ఈమెయిల్ నుంచి వచ్చిన వీడియో సెల్ఫ్ టైమర్లో వేశారు ఈ రోజు కోసం. టైమర్ మూడు రోజుల ముందు సెట్ చేశారు.
నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు దిలీప్ ధన్కడ్ని వెతుకో. అతను ఎక్కడో మాయమైపోయాడు.
Okay madam.
ఎలాగైనా సరే వెతికి పట్టుకో. గాడ్, నేనెప్పుడూ అనుకోలేదు కిడ్నాప్ కేస్ ఈ స్టేజ్కి తీసుకొస్తుందని. ఈవిడెవరో మీరు గుర్తుపట్టగలరా?
మేడం, మాకేమీ తెలీదు. ఒకవేళ మా అన్నయ్య ఇంత పెద్ద తప్పు చేశాడని నాకు తెలుసుంటే అందరికి ముందు నేనే మీకు చెప్పుంటాను.
అన్నయ్య తప్పు చేసుంటాడేమో కానీ మేము ఎప్పుడు తప్పు చెయ్యము. మీరు ప్లీజ్ నా కొడుకుని వెతికి పెట్టండి.
ఆ యాదవ్ చెప్పు.
మేడం, నాకు ఆ ఫోటో గురించి తెలిసింది. ఇంత ఘోరమైన విషయాన్ని ఎవరు చేస్తారు?
తెలియడం లేదు. ఆ అబ్బాయి దొరకడం లేదు, వెహికల్ నెంబర్ దొరకడం లేదు. నాకేమో ఒక్కొక్కటిగా అన్ని తలుపులు మూసుకుపోయినట్టు అనిపిస్తోంది.
మేడం, మీ దగ్గర ఒక విషయం చెప్పనా? మా నాన్న ఒకటి చెప్పేవాడు, తలుపులు ఒక్కొక్కటి మూసుకుని తెరుచుకోకపోతే అందరూ కలిసి తలుపులు బద్దలు కొట్టండి అని. అప్పుడు కూడా తెరుచుకోకపోతే సంకల్పంతో తలుపులు బద్దలు కొట్టమని.
మీ నాన్న చెప్పింది కరెక్టే యాదవ్.
సరే, అన్ని తలుపుల్ని కలిసే బద్దలు కొడదాం.
మేడం, దిలీప్ సీడీఆర్లో సునీత గారని ఒక నంబర్ దొరికింది. సునీత ఫోటో ఆ మ్యూట్ ఫోటోతో మ్యాచ్ అవుతుంది.
వాట్?
చూడండి సునీత ఫోటో.
మీరేం మాట్లాడుతున్నారు? మా అమ్మకిలా ఏం జరగలేదు.
మీ అమ్మ కోసం ఒకరెందుకు దిలీప్ కళ్ళని అడుగుతున్నారు?
నన్ను అడుగుతారేంటి? నాకు దిలీప్ అని ఎవరు తెలీదు.
సరే, మీ అమ్మ ఎక్కడా? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తోంది.
మూడు రోజుల ముందు తీర్థయాత్రకు వెళ్ళింది. నెట్వర్క్ లేనందువల్ల స్విచ్ ఆఫ్ అని వస్తుందేమో.
నాకెందుకో వీళ్ళు దాస్తున్నట్టు అనిపిస్తుంది.
వీళ్ళు అబద్ధం చెప్పేలాగా నాకు అనిపించట్లేదు. ఇప్పుడు ఒకే ఒక పాసిబిలిటీ ఉంది. ఫోటోలో ఉన్నది వీళ్ళమ్మ కాదు, ఇంకెవరో అనుకుంటా.
ఈ కథలో లోతుగా వెళ్తే ఆ ఫోటోలో ఉన్న వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవచ్చు.
సునీతతో మనం మాట్లాడే వరకు అంతవరకు దిలీప్తో మాట్లాడదాం. వాడెక్కడున్నాడో తెలిసిందా?
మేడం, సునీతకు విశ్వాస్ తప్ప ఇంకో కొడుకున్నాడు, మంజిత్. సునీత తన ఇంకో కొడుకు మంజిత్తో పాటు తిమీర్పూర్లో ఉండేది. అక్కడే దిలీప్ ఇల్లు కూడా ఉంది.
ఏంటి మేడం మళ్ళీ ఈ ఫేక్ ఫోటోనే చూపిస్తున్నారు? మా అమ్మగారేమీ చనిపోలేదు.
నువ్వు మమ్మల్ని చాలా తిప్పించేశావు. డైరెక్ట్గా విషయం చెప్పు. నీ బ్రదర్ మంజిత్ ఎక్కడా?
వాడు ముంబైకి వెళ్ళాడు జాబ్ ఇంటర్వ్యూ కోసం.
ముంబైలో ఎక్కడా?
నాకు తెలియదు మేడం.
ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, వీడియో కాల్ చేయి. త్వరగా చేయి.
కట్ చేసేసాడు.
నార్మల్ కాల్ చేయి, స్పీకర్లో పెట్టు.
హలో మంజిత్, ఎక్కడున్నావు?
ఏంటనయ్యా హఠాత్తుగా గుర్తుకొచ్చాను?
అమ్మకి పెద్ద సమస్య వచ్చింది మంజిత్.
నీకు అమ్మ ఎలా గుర్తుకొచ్చింది? నువ్వెప్పుడూ అమ్మ గురించి అడగవు కదా. ఇప్పుడు నువ్వు అడుగుతోంది అమ్మ కోసమా లేదా నీ కోసమా?
మంజిత్, నేను అమ్మ నీ గురించి దిగులు పడుతున్నాం. నేను మీ ఇద్దరికి వీడియో కాల్ చేస్తాను.
వద్దన్నయ్య, పోలీసు వాళ్ళకి నా లొకేషన్ తెలియాలని మీరు వీడియో కాల్ చేస్తానంటున్నారు కదా. మీరు ఆ పోలీసులకి చెప్పేయండి ఈ మంజిత్ ఎవరికి భయపడ్డని.
మంజిత్, ధ్రువ్ ఎక్కడా?
ఓహో, పోలీసు ఆవిడా?
ధ్రువ్ ఎక్కడున్నాడు మంజిత్? మంజిత్ మంజిత్
ముందు డీడీని అడగండి, మా అమ్మ ఎక్కడా?
దిలీప్ చేసిన తప్పుకి ఆ పిల్లోడు ధ్రువ్ని శిక్షిస్తావా? అప్పుడు నీకు ఇంకా దిలీప్కి తేడా ఏముంది?
చాలా ఉంది మేడం. డీడీ వీటన్నిటినీ తన కళ్ళకి కట్టుకుని మృగంలా ప్రవర్తించాడు. నేను పూర్తిగా మార్చేయాలనుకుంటున్నాను. చూడండి, పట్టి ఎలాగో తెరుచుకుంది. ఇప్పుడు డీడీ తలని పంపించండి, మీకు మీ ధ్రువ్ దొరుకుతాడు.
మేడం, మంజిత్ సీమాపూరి ఏరియా నుంచి ఫోన్ చేశాడు.
సింహపురిలో మీ తమ్ముడు మంజిత్ ఎక్కడుంటాడు?
ముందు సీమాపూరిలో ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుండేవాడు, కానీ ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు మూసేశారు.
మేడం మేడం లోపల ఈ తాడు దొరికింది. అలాగే దీని మీద రక్త మార్కులు కూడా ఉన్నాయి. ఇదిగోండి.
రెండు గంటల ముందు ఇక్కడికి దగ్గర నుంచే ఫోన్ వచ్చింది. ఎక్కువ దూరం వెళ్ళుండడు. Let's go, పదండి.
yes
ఆ పరువులు చెప్పు.
మేడం, మంజిత్ ఫోన్లో ఉపేంద్ర నంబర్ దొరికింది. కానిస్టేబుల్ కబీర్ దగ్గర దూర్ని వదిలేసి వెళ్ళాడు కదా, ఆ అబ్బాయే వీడు.
ఓ, దీనర్థం ఈ ఉపేంద్ర ఆ మంజిత్ ఇద్దరూ కలిసే ఉన్నారన్నమాట.
మేడం, నేను నేను చెప్పేది నిజమే. నాకు ఆ ధ్రువ్ ఎక్కడున్నాడో తెలీదు మేడం. వాడు ఏం చెప్పాడో నేను అదే చేశాను. ఒకవేళ నేను అది చెయ్యకపోతే వాడు నన్ను చంపేస్తాడు. అందువల్ల మేడం, వాడు చెప్పినట్టు నేను ధ్రువుని బబ్లు దగ్గరికి తీసుకెళ్ళా.
ఈ బబ్లు ఎవడు?
మేడం, బబ్లు మంజిత్. మేడం, బబ్లునే మంజిత్, మంజితే బబ్లు. బబ్లు ఇక్కడ చూడు, చూడు, నీ ఢిల్లీ యూపీ బార్డర్ బార్డర్, ఇక నా ఢిల్లీ ఏమో హర్యానా బార్డర్ బార్డర్.
మీరిద్దరూ ఢిల్లీని ఎందుకు పంచుకుంటున్నారు?
మేడం, ఢిల్లీని కాదు, ఆ అమ్మాయి. ఒక అమ్మాయి యూపీ బార్డర్లో ఉండేది, ఇంకో అమ్మాయి హర్యానా బార్డర్లో ఉండేది, అంతే. ఇదే అసలు విషయం.
ఇక్కడ చూడు.
ma'am
Okay madam, okay.
Ma'am, మా పెద్దనాన్న కూతురు కవిత, తను మీతో ఏదో చెప్పాలనుకుంటుంది.
మీ నాన్న ఎక్కడా?
మ్యామ్, మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు. సునీత ఆంటీని చెల్లిలా చూశారు.
దిలీప్ ఇప్పుడెక్కడా?
చాలు చాలు, ఇంకా ఎక్కడికి పారిపోతావు? పద పద.
ఎక్కడికి పారిపోతావు?
ఎక్కడికి పారిపోతావు?
చాలాసేపు నుంచి చూస్తున్నాను నీ ఆటలు. ఎక్కు, ఎక్కించండి లోపలికి పోరా.
ఎక్కరా ఎక్కు.
ఒక పట్టి గాంధారిది, ఇంకో పట్టి న్యాయదేవతది. ఒకరు పట్టీని గుడ్డిదవ్వాలని వేసుకున్నారు, ఇంకొకరు న్యాయం కోసం మొదటి పట్టీని ఎంచుకున్నావు. సజ్జన్ ఇంకా దుర్జన్ కథని నువ్వు బాగా చెప్పావు గాని, కానీ నువ్వు దుర్జన్ కన్నా భయంకరమైన వాడివి. దిలీప్ దంకడ్ కూతురు గురించే నువ్వు ఇదంతా చేశావు కదా.
దిలీప్ కూడా చెడ్డవాడు, వాడి కూతురు కూడా. అసలు వాడు మా అమ్మని
నువ్వు అమ్మనికి పంపిన ఫోటోని మేము అథెంటికేట్ చేశాం. మీ అమ్మ ఫోటోని ఫేక్గా మార్ఫింగ్ చేసి నీకు కొంచెం కూడా సిగ్గుగా లేదా?
అదంతా చేసింది ఆ దిలీప్.
ఇక నీ అబద్ధపు కథలాపు. నేను చెప్పేది విను. ఇద్దరమ్మాయిలున్నారు. ఒకటి దిశ, యమునకి ఇటువైపు ఉండేది. ఇంకో అమ్మాయి కవిత, యమున నదికి అటువైపు ఉండేది. నీకు కవిత ఇష్టం, అందుకే నువ్వు కవితతో ఫ్రెండ్షిప్ చేసుకున్నావు. కాని కవిత నాన్నకి నువ్వంటే ఇష్టం లేదు. అందువల్ల కవితని ఇంకెవరికో ఇచ్చి పెళ్లి చేశాడు. కాని ఆ తర్వాత కూడా నువ్వు కవితని ఫాలో చేయటం ఆపలేదు. ఆ తర్వాత కవిత వాళ్ల నాన్న మీ అమ్మకి చెప్పి నీకు వార్నింగ్ ఇప్పించాడు. దాన్ని ఫాలో చేయటం ఆపేయమని చెప్పాడు.
నేను చెప్పేది అర్థం కావట్లేదా? కవితకి పెళ్ళైపోయింది, తన్ని ఫాలో చేయడం ఆపేయ్.
ఏది ఏమైనా సరే తను నా భార్య అవుతుంది. తన కోసం కిడ్నాప్ చేయాల్సి వచ్చినా సరే.
కిడ్నాప్ చేస్తావరా నువ్వు? కిడ్నాప్ చేస్తావా?
ఆ దిలీప్ వల్ల నేను అమ్మను చంపాల్సి వచ్చింది. తన శరీరాన్ని యమునా నదిలో పడేయాల్సి వచ్చింది. ఆ దిలీప్ నన్ను బెదిరించాడు. నేను కవిత వెంట పడ్డం మానేయకపోతే రేపు కేసు పెట్టి ఇరికిస్తానని చెప్పాడు. ఆ రోజు నుంచే ఈ ప్లాన్ మొదలుపెట్టాను నేను. ధ్రువుని తీసుకెళ్లి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాను. దిలీప్ వల్లే నాకు కవిత దూరమైంది. అందుకనే ధ్రువుని నేను కిడ్నాప్ చేసి దిలీప్ కళ్ళు కావాలని డిమాండ్ చేశాను. అప్పుడే అందరూ మా అమ్మను వాడేదో చేశాడనుకుంటారు. అందరి దృష్టి వాడి మీద పడుతుంది. ఇంకా ధ్రువ్ వాళ్ళ నాన్న వాడు వాళ్ళ అన్నయ్యని చంపేసి వాడి కళ్ళని పంపిస్తాడనుకున్నా. అంతే, ఇదే నా ప్లాన్.
ధ్రువెక్కడా?
తెలీదు తెలీదు తెలీదు.
ఏం చేశావురా నువ్వు ధ్రువ్ని?
చెప్పురా, చెప్పు, చెప్పురా, చెప్పు.
నాకేం తెలుసు, వాడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు.
నన్ను వదిలేండి.